హాయ్ ఫ్రెండ్స్, అద్దంకి పరిసర ప్రాంతాల రైతన్నులందరికీ శుభవార్త అండి. మేమైతే ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి విత్తనాలు తీసుకుంటున్నాము. మంచి విత్తనాలు, అన్ని కంపెనీల విత్తనాలు ఇక్కడైతే దొరుకుతాయి. పోయినసారి రాయచూరు నుంచి ఒక అన్న ఎప్పుడు మా విత్తనాలు ఇక్కడ నుంచే తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా అన్నని అడిగాం, ఎక్కడైతే బాగుంటాయి అన్న అంటే ఈ షాప్ అయితే బాగుండిద్ది, ఇతనైతే మంచి ఇస్తాడు అని చెప్పాడు. ఇంకా అప్పటి నుంచి గత 5 సంవత్సరాల నుంచి మేమైతే విత్తనాలు ఇక్కడే తీసుకుంటామండి. శ్రీ వెంకటేశ్వర సీడ్స్ ADB bank పక్కనేనండి. ఏ విత్తనాలు అయితే బాగుంటాయో మనకి చెప్పి, ఈ విత్తనాలు అయితే ఈ సంవత్సరం బాగుంటాయి అన్న వేసుకో అని చెప్పిస్తుంటాడు. పోయినసారి నూగులు కూడా ఇక్కడే తీసుకున్నామండి. అన్ని కంపెనీల విత్తనాలు ఇక్కడ దొరుకుతాయి. కృష్ణవేణి సీడ్స్, CP 303, Kurnool seeds, పంట జొన్నలు, కందులు, మినువులు, పెసలు, వరి అన్ని రకాల విత్తనాలు అయితే ఇక్కడ దొరుకుతాయి. అడ్వాంటా, భారతి, నూజివీడు, ధనలక్ష్మి, శ్రీరామ్ సీడ్స్ అన్ని రకాల విత్తనాలు అయితే ఇక్కడ దొరుకుతాయండి. కూరగాయల విత్తనాలు కూడా ఉంటాయి. ఇంకేమైనా కానీ మనకు మంచిగా ఈ సంవత్సరం మంచిదని చెప్పి ఆయన చేతితో ఇస్తే మటుకు చేయి కూడా మంచిదే. మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఫోన్ నెంబర్ కూడా పెడతాము, మీరు కూడా తీసుకోండి. మంచిగా దొరుకుతాయి విత్తనాలు అయితే. రేటు కూడా ఒక రకంగా ఇస్తుంటాడు, అలవాటు అయిపోయింది మాకైతే. ఇంక ఇక్కడి నుంచి ఎక్కడా తీసుకోము, అందుకని ఇక్కడే తీసుకుంటామని మీకు కూడా చెప్తున్నామండి. సరే ఫ్రెండ్స్, మీకు కూడా కావాలంటే ఫోన్ నెంబర్ పెడతాం.